మహానాడులో భారీ బహిరంగ సభ జరగనుంది. ఏడాది కాలంగా సాగిన కూటమి పాలనలో జరిగిన అభివృద్ధి, చేపట్టిన కార్యక్రమాలను నేతలు వివరించనున్నారు. పార్టీ భవిష్యత్ కార్యాచరణపై అధినేత చంద్రబాబు కార్యకర్తలు, నేతలకు దిశానిర్దేశం చేస్తారు. బహిరంగ సభను విజయవంతం చేసేందుకు టీడీపీ నేతలు భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. జన సమీకరణ నుంచి ట్రాఫిక్ నియంత్రణ, భోజనాల ఏర్పాటు వరకు అన్ని రకాల సౌకర్యాల కల్పనపై ఫోకస్ పెట్టారు. ఇవాళ మహానాడు బహిరంగ సభ జరగనుండగా రాష్ట్ర నలుమూలల నుంచి లక్షలాది మంది హాజరయ్యేలా నేతలు జన సమీకరణపై దృష్టి పెట్టారు. సభకు 5 లక్షల మంది హాజరవుతారని అంచనా వేశారు. అయితే ఇందులో ఒక్క ఉమ్మడి కడప జిల్లా నుంచే 3 లక్షల మంది జనాన్ని సమీకరించడానికి నేతలు ప్లాన్ చేస్తున్నారు. లక్షల మంది హాజరవనున్న నేపథ్యంలో శాంతి భద్రతలపై పోలీస్ శాఖ ఫోకస్ పెట్టింది. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆధ్వర్యంలో భద్రత ఏర్పాట్లు చేశారు. సభా ప్రాంగణంలో తొక్కిసలాటలు జరగకుండా, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని ఇప్పటికే పోలీసు అధికారులు కింది స్థాయి సిబ్బందికి ఆదేశాలు కూడా ఇచ్చారు. రైట్గా మహానాడు సభ ప్రాంగణం నుంచి మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి ప్రవీణ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్.
దీపిక, మరి కొద్దిసేపట్లో అంటే ఈరోజు 2 గంటలకి మహానాడు సభ ప్రారంభం కానుంది. ఇప్పటికే రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులన్నీ కూడా ఈ మహానాడు సభా ప్రాంగణానికి చేరుకుంటున్నాయి. ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున బారులు తీరినటువంటి పరిస్థితి ఉంది. కడపలోని నలుదిక్కుల రోడ్లన్నీ కూడా పూర్తిగా వాహనాలతో పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి ఉంది. నిన్న మొన్న కూడా సభలు విజయవంతం కావడంతో పెద్ద ఎత్తున కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో ఈరోజు మహాసభకు వస్తున్నారు. పూర్తిగా సభకు దాదాపు లక్షల మంది ఇప్పటికే ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. సాయంత్రానికి దాదాపుగా 5 లక్షలని అంచనా వేస్తున్నప్పటికీ దానికి మించి వస్తారని చెప్పి టీడీపీ నాయకులు అంచనా వేస్తున్నారు. పూర్తిగా ఈ సభను విజయవంతం చేయడానికి పెద్ద ఎత్తున తరలి వస్తున్న పరిస్థితి. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున ఇప్పటికే ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు, నెల్లూరు వంటి జిల్లాల నుంచి పెద్ద ఎత్తున నేతలు కూడా తరలి వచ్చారు. ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లా నుంచి కూడా నిన్న రాత్రి చాలా మంది నేతలు ఇక్కడికి రావడం జరిగింది. పెద్ద ఎత్తున తరలి వచ్చారు. ప్రస్తుతం కొంతమంది కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు మీరు ఎప్పుడు వచ్చారు, ఏంటి?
మాది అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం.